జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు.
కాలక్షయ నారాయణ స్వరూపం. మనం ఒకటిన్నర గంటకి ఈ సభ ముగసాలి అనుకున్నాం. నా మనసు చెప్పే విషయం ఏమిటంటే, వేదిక పైకి ఆహ్వానించినటువంటి వారి అందరి దగ్గర మాట్లాడిపించాలి ఆ సమయంలో. అది నేను చాలాసార్లు అంటున్నా, అధ్యక్షుల వారి పైన ముళ్ళ కిరీటం ఉంటుంది అని. ఆ ముళ్ళ కిరీటంతో వాళ్ళు ఏగాల్సి ఉంటుంది. ఎందుకంటే ఉపన్యాసాలకు వెళ్ళిన వాళ్ళు సరైనటువంటి బోధ అందించేటప్పుడు వాళ్ళు కంట్రోల్ కారు, వాళ్ళు చెప్పాల్సింది చెప్పాల్సిందే, అట్లా నిర్ణయంతో ఉంటారు. సమయ పాలన కూడా ముఖ్యం, అందరి దగ్గర మాట్లాడించాలి. ఇందుకు మనం సమయాన్ని మనం వినియోగించుకుందాం. గత సంవత్సరం నేను అన్నాను, ఇన్న వాళ్ళు గుర్తుందో లేదో ఇప్పుడు చెప్పాలి. మొదటి సంవత్సరం కంటే రెండో సంవత్సరం ఎక్కువ జనం అయ్యారు, సంతోషమే. కానీ అది ముఖ్యమా, వచ్చిన వాళ్ళల్లో భ్రాంతి రహితులు అవ్వడం ముఖ్యమా అనే ప్రశ్న వచ్చినప్పుడు ఎంతమంది వచ్చారు అనేది కాదు, వచ్చిన వాళ్ళల్లో ఉత్తీర్ణత ఎంతమంది చెందారు, నిజమైనటువంటి నిజ దైవాన్ని కనుగొనాలని వాళ్ళల్లో ఎంతమంది ఉత్తీర్ణులై ఆరూఢత చెందారు అనే ప్రద అనే పదాన్ని నేను వాడాను. కాబట్టి ఇప్పుడు మనకి సమయ పాలన అయింది. వేదిక పైన అందరిని మాట్లాడించిన తర్వాతనే వాళ్ళు భోజనానికి దిగాలి. రెండు గంటలకు మళ్ళా సభ స్టార్ట్ అవ్వాలి. అది నా యొక్క కోరిక. నిశ్శబ్దో బ్రహ్మ ఉచ్యతే. ఆహారంకు పోయేటప్పుడు నిశ్శబ్దంగా అందరూ ఆ సైడ్ నుంచి లేచిపోతే ఆడ సప్లై చేసే మహానుభావులు అక్కడ ఉంటారు. తృప్తిగా తీసుకొని హాయిగా అక్కడనే కూర్చొని తింటూ ఇంటూ మాట్లాడకుండా ఉంటూ సభను జయప్రదం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను. ఎందుకంటే ఆరోగ్యంగా షుగర్ అట్లా ఉండే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి సమయం దాటిందంటే ఇబ్బంది అవుతుంది కనుక అందరూ దయచేసి లేచి భోజనానికి వెళ్లాల్సిందిగా మనవి. సప్లై చేసే వాళ్ళు కూడా బాధ్యతాయుతంగా ఎవరికి ఏమేమి కావాలో అది చూసి, అన్నం బ్రహ్మ స్వరూపం అంటారు, దాన్ని వృధా చేయకుండా తృప్తిగా తిని బాగా భక్తులను జీవించవలసిందిగా మనం చేస్తూ ఉన్నాను. ఇక ఒక రెండు విషయాలు చెప్తాను. నేను ఇద్దరు తల్లుల ముద్దుల బిడ్డని, శ్రీకృష్ణ పరమాత్మ మారిగా. ఎట్లా అంటే మా గురువు గంగాధర స్వామి దగ్గర ఎనిమిది తొమ్మిది వందల తొంభై రెండులో మంత్రోపదేశం పొందాను. మా గురువు గంగాధర స్వామి శివరామ దీక్షిత సిద్ధాంతపరుడు. నేను నిత్య ప్రబోధానంద వెంకటేశ్వర స్వామి దగ్గర బోధాధికారం పొందాను. మా గురువు నిత్య గంగాధర స్వామి వారు తొంభై రెండులో మంత్రోపదేశం చేసి తొంభై మూడులో బోధాధికారం తీసుకోమని చెప్పాడు. అంటే రెండు సంవత్సరాలు అయిన తరువాత నేను బోధ అధికారం తీసుకొని గురువు అవ్వాల్సిన పనే ఉంది, ఇప్పుడే నాలుగు వందల మంది శిష్యులు నా దగ్గర ఉన్నారు కదా, గోవిందమాల భక్తులు, భజన భక్తులు అని కొంచెం ఆ మాటని పెడసేవను పెట్టాను అని మా గురువు గారి శరీరాన్ని వదిలిన తర్వాత గుర్తించాను. తొంభై ఏడులో గంగాధర స్వామి శరీరాన్ని వదిలాడు. అప్పటి నుంచి కూడా నేను అదే విధంగా ఈ యొక్క సేవా కార్యక్రమంలో భక్తి ప్రపత్తులతో ఆధ్యాత్మికంగా ద్వైత అద్వైతాలతోనే నడిచాను అని చెప్పుకోవాల్సి వస్తుంది. మళ్ళీ మా యొక్క నిత్య ప్రబోధానంద వెంకటేశ్వర స్వామి వచ్చి నాతో అన్నారు, ఇంత పెద్ద సభను నడుపుతూ ఉన్నావు, శిష్యులు ఉన్నారు, ఇది నిజమైనటువంటి మార్గం కాదు నాయన, నువ్వు చేయవలసింది అచల మార్గములోకి రావాలి, ఇది సత్యబోధ కాదు అని చెప్పాడు. నేను మంత్రోపదేశం చేస్తాను చేసుకోని. లేదు నాయన, ఈ విధంగా నేను తొంభై రెండులోనే మా గురువు దగ్గర నుంచి నేను గంగాధర స్వామి దగ్గర నుంచి మంత్రోపదేశం పొందాను అని చెప్తే, అయితే ఇంకేముంది నాయన, నీకు నేను బోధాధికారం పత్రం ఇస్తాను, అందరినీ కూడా నువ్వు అచల మార్గం వైపు నడిపించు అన్నాడు. ఆనాడు మా గురువు గారు గంగాధర స్వామి చెప్పిన మాటే ఈ రోజు నా చెవుల్లో పడింది. మళ్ళీ నేను గంగాధర స్వామిగానే నిన్ను భావిస్తున్నాను స్వామి, ఆ రోజు చెప్పిన మాట ఈ రోజు మీరు చెప్తూ ఉన్నారు, నేను మీరే గురువుగా భావిస్తాను, బోధాధికారం. ఆ వారంలోనే ముహూర్తం పెట్టించాడు. చాలా మంది గురువులను పిలిపించి అక్కడ తీసుకున్నాను. ఇక్కడ నన్ను చాలా మంది అడుగుతారు, ఏమయ్యా నువ్వు ఏ సాంప్రదాయం మీది ఇట్లా వచ్చి పడిపోయినావే, ముస్లిమ్స్ లో పోయి పడిపోయినావే, వాళ్ళు ఏమి అనేది కూడా నేను ఎందుకు చెప్పొస్తా ఉన్నదంటే మన వాళ్లకు సమగ్రమైనటువంటి నాలెడ్జ్ ఇంకా అందరికీ రాలేదేమో అని. మంచుకొండ మస్తాను స్వాములు వారు శ్రీధర స్వాముల దగ్గర శివరామ దీక్షలతో సమానంగా చేరినటువంటి వారు. ఇక్కడ బాగా గుర్తించాలి, మంచుకొండ మస్తాను స్వామి వారు శివరామ దీక్షలు ఇద్దరు సోదరులు లాంటి వారు. ఆయన దగ్గర చేరి శ్రీధర స్వామి దగ్గర నుంచి శివరామ దీక్షితుల వారు బ్రాహ్మణులు, పౌరోహితులు గనక, విద్యావంతుడు గనక ఆయన శివరామ దీక్షితమైన మహత్ గ్రంథాన్ని రచించాడు. మంచుకొండ మస్తాను స్వామి ఏం చేశాడు? అంతర్ముఖ ప్రయాణం చేశాడు. తానెవరో తెలుసుకున్నాడు. ఎరుక అంటే ఎక్కడి వరకు ఆగిపోయింది, పరిపూర్ణము ఎక్కడుంది, నేను లేని స్థానం ఏమిటి, నేను లేని వాడు ఎట్టయ్యానో అని నిరూపణ చేసినటువంటి వాడు మంచుకొండ మస్తాను స్వామి వారు. మంచుకొండ మస్తాను స్వామి వారి సాంప్రదాయమే మన అమలానంద స్వామి గారు, మన నిత్య ప్రబోధానంద స్వామి గారు, ఇంకా అందులో చాలా మంది ఉన్నారు. కాదర్ భగవాన్ అని, హుసేన్ భగవాన్ అని, చంద్రశేఖర్ అని చాలా మంది ఉన్నారు. కాబట్టి ఎవరైనా మూలం మనకి ఎవరు అంటే ఎక్కడి నుంచి చెప్పుకోవాల్సి వస్తుంది? అచలం అనేది ఏళ్లతో వచ్చిందా? అచలోయం సనాతనః. ఎప్పుడున్నది? సృష్టి పుట్టక ముందు ఉంది, సృష్టి ఒక ప్రళయం కాలంలో లయం అయిపోయినప్పుడు ఉంటుంది, ఇప్పుడు ఉన్నది. అటువంటిది అచలం. ఆ అచలాన్ని ఈ మహనీయులు కనుగొన్నారు. ఉన్నది సత్యము, సత్యదైవం అది, ఇదంతా సత్యదైవం కాదు అని కనుగొన్నారు. అటువంటి సాంప్రదాయంలో మనం ఉన్నాం కాబట్టి దీనిలో మతాలు లేవు. ముస్లిమ్స్ మతం అని లేదు, శివరామ దీక్షితం అని కాదు. అచలోయం సనాతన. అచలం అన్నప్పుడే మనం అందరికీ ద్వాదశి వందనములు అర్పించి ప్రణామం చేయాలనే గాని అది నీ గురువు, ఇది నా గురువు, ఈ భావాలు మనకు ఉండకూడదు. దయచేసి చూడండి, నిశ్శబ్దంగా భోజనం చేస్తున్నారు. ఇప్పుడు భోజనం కానీ పోతే గజ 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 సౌండ్ వస్తుంది, అట్లా రాకూడదు. అన్నం అనేది తినవలసిన ధర్మం ఒకటి ఉన్నది మనకి. జనన మరణాలు శరీర ధర్మం, ఆకలి దప్పులు ప్రాణ ధర్మం, సంకల్ప వికల్పాలు మనోధర్మం. ఆవిటి ధర్మాలు ఆవిటికి అప్పగించేసి నీ వాటికి సంబంధం లేక ఉండాల్సినటువంటి స్థితి మనది. స్వామి గారు అందరి దగ్గర మాట్లాడిపించే భోజనానికి దించవలసినదిగా మనవి చేస్తూ రెండు గంటలకి మళ్ళా సభ మొదలవుతుంది కంటిన్యూగా. భోంచేసిన వాళ్ళు భోంచేసినట్టు హాయిగా కూర్చుండి, ఏసీ సాలకపోతే ఇంకా పవరు పెంచమందాం, నెమ్మదిగా ఉందాం.
జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరుండే స్థలము సద్గురుడుండే మరుగు.